డీటెయిల్స్ చూద్దాం. నీట్ రీటెస్ట్ డిమాండ్ ను మరోసారి సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. నీట్ యూజీ పరీక్ష పేపర్ లీక్ పై సుప్రీంకోర్టు సమగ్ర తీర్పునిచ్చింది. లీకేజీలో వ్యవస్థీకృత ఉల్లంఘనలు జరగలేదని సీజే చంద్రచూడ్ ధర్మాసనం తెలిపింది. పేపర్ లీకేజీ హజారీబాగ్, పాట్నాకే పరిమితమైందని స్పష్టం చేసింది. నీట్ రీటెస్ట్ డిమాండ్ ని మరోసారి సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. నీట్ యూజీ పరీక్షా పేపర్ లీక్ పై సుప్రీంకోర్టు సమగ్ర తీర్పునిచ్చింది. లీకేజీలో వ్యవస్థీకృత ఉల్లంఘనలు జరగలేదని సీజే చంద్రచూడ్ ధర్మాసనం తెలిపింది. పేపర్ లీకేజీ హజారీబాగ్, పాట్నాకే పరిమితమైందని స్పష్టం చేసింది.